Hi friends, welcome to my channel. Friends, నేను ఈ దారిలో వెళ్తుంటే పైనాపిల్ పండ్లు అయితే కనిపించినాయి. ఇప్పుడు వాటిని కొనేదానికి వెళ్తున్నా ఫ్రెండ్స్.
ఏది కావాలి స్వామి?
ఎంత ఇస్తావు ఇది?
ఏం జత కావాలా?
ఒకటి చాలు.
90 స్వామి. జతకాయలు కావాలి.
70కి
జత కావాలి.
80 కూడా ఇవ్వ.
కానీ ఎన్ని ఎనికి పంపించాల?
ఫ్రెండ్స్, ఇటు పక్క ఉండేటి ఒక్కొక్క కాయ 60 అంట, అటు పక్క ఉండేటి ఒక్కొక్కటి 90 అంట ఫ్రెండ్స్.
బాగా దూరం ఉంది.
అది పైన గట్టిగా ఉంటుంది, 80 రూపాయలు
ఏలే, నువ్వేనా తీసుకో సార్, పైదేనా తీసుకో మరి. ఉందిలే ఉందిలే ఉందిలే, అది ఉంటేనే కళ.
పక్కన ఇంకో అతను వచ్చాడు. అతను కొన్నాక ఆ తర్వాత నేను కొంటాను.
చేంజ్ ఇస్తా. మళ్ళీ అది దాళ్ళమేనే ఉంది,
ఆ?
దాళ్ళమేనే ఉంది ఇది.
అంటే చిన్నవి పెద్దవి ఉంటాయి, పెట్టేస్తామట సైజులు.
కొంచెం సైజు పెద్దది, చిన్నది.
ఏ స్వామి?
చెప్పు నాకు ఈ మూడు చెప్పు. మూడు 100 ఇచ్చా నేను, 100 ఇచ్చా.
మూడా తీసుకో, నువ్వు తినే చాలు. తీసుకో.
100 ఇచ్చా మూడు.
మూడు కావాలా? 100కు మూడు కావాలి.
సరేలే
రావు స్వామి.
రావంట.
60 రూపాయలు 50 చాలు. అది పోతే నాకు పోయినట్టే, 50 పోయినట్టే.
దీనిలోనే ఉంది కదా నువ్వు అన్న.
ఏలే బాగుంది స్వామి.
దీనికి
నాకేది చిన్న చెప్తాను.
పైసా కూడా
అది జుట్టు తీసినా అయిపోయి దానికి 50 రూపాయలు ఎందుకు తీసుకో. అది అయిపోయింది దాని కథ, దాని కథ అయిపోయింది.
జుట్టు జుట్టు
ఇది 50 చాలు అంటున్నా, 60 రూపాయలు అంతా 50.
రెండు మొత్తానికి రెండు ఎంట పెడుతున్నావు.
ఎంత 80 130.
ఇప్పుడు దీనికి దీనికి తేడా ఏముంది చెప్పు. అది 80 ఇచ్చేసి ఇది 50 అంటే నువ్వే చెప్పు.
అట్ట పెట్టకూడదు, ఎట్ట పెడతాము, ఏ సైజు ఏ సైజు పెడతాము
సైజ్ నువ్వే చెప్పు,
అంటే
స్వామి.
తేడా ఏముంది?
ఇప్పుడు
తేడా ఉందా?
అవన్నీ కాదు తేడా తీసిన
ఇది కాదు, ఈ కలర్ లేదు కదా, లోపల బాగుంటుందా?
బాగుంటాయి స్వామి.
ఇట్లాంటి తీసుకోనా, అది వద్దులే,
ఇప్పుడు తినేదానికి ఈ రేపు మొన్నాడు బాగుతుంది.
తినడానికి కూడా పనికిరావు. నేను తీసుకో మరి ఇప్పుడు పైన అది తోలు గట్టి ఉండడం వల్ల లోపల గట్టి ఉంటుంది, మెత్తబడుతుంది.
పనికిరావంట.
తీసుకో, నేను చెప్పిన కదా. నేను కూడా నీలా కొన్నాను కొంచెం మళ్ళీ కొనాలి కదా, నీకే మేలు.
చూడు, ఇయే పచ్చిగా ఉన్నాయి.
ఏళ్ళు వస్తే అట్టే వస్తాయి పండుగలు.
అవి కింద పైన వేయడంలో ఉన్నా అదైతే ఒకటి బెచ్చులు పోయింటాయి.
బేడంలో టచింగ్ అవుతాయి, కాయ కాయ టచింగ్ అవుతాయి అంతే.
ఇది రాదానికి కూడా చూడు, ఒకటి రెండు పోతాయి కామన్లే.
పైన తోలు పోతాయి అంతే.
ఎందుకంటే ముళ్ళులు కదా, పట్టుకోలేరు కలింగర పళ్ళలాగా.
ఏం
బాగుండాయి తీసుకునేది, ఇంటికి పోతాను కోసుకొని తినచ్చు. ఈ పచ్చి తీసుకున్నా ఉన్నీరు పిల్లలు పోయి పోయి ఉండాలి.
20 ఇస్తే ఇది సరిపోతుంది, 20 ఇస్తే రెండు 100కు. నువ్వు అది ఒకటి దాంట్లో పెట్టి నువ్వు ఆ రేటు చెప్తే ఎట్లయితుంది?
ఆ పక్క పెట్టేస్తా
ఆ రేట్ ఎట్టయితే నువ్వే చెప్పు. చూస్తున్నాం కదా, నీకు వ్యాపారం జరగాలనే కదా.
కానీ ఈ బా
నేను వెనక మూడే ఎక్కువ
సైజు ఉంచి పక్క పెట్టేసి అవుతుంది.
చెప్పు మళ్ళా.
చూస్తారు కదా తీసుకుందాక.
నాకు ఈ మూడు, ఇంకా ఈ మూడు తీసుకుంటా నేను. మూడు 100 ఇచ్చా.
100కు రావండి.
నువ్వు మళ్ళా ఆ పక్క పెద్ద కాయ ఇచ్చి నాకు చిన్న కాయ ఇచ్చేటా.
కాబట్టి తీసుకున్నాడు. ఎంత ఇచ్చాడు? 80 ప్లస్ 100 రూపాయలు.
అదొక 20, 100 సరిపోలే నాకు.
100 రూపాయలు రావు స్వామి.
ఏం లే, 100 తీసుకో మూడు. సర్లే.
120 రావు రావు స్వామి.
20లో ఏం లేదు. సరే సరే, ఏం లేదు.
నాకు వస్తాయి, నాకేం లేదు.
ఏం లేదు.
1 అయితే 120 అయితే ఓకే.
20 లేదు, ఏం లేదు అట్లా.
120, 120 అది ఇది. 100 అయితే.
ఏం లేదు, నువ్వు ఆ పక్క పెద్ద, అవి ఇంకా పెద్ద సైజు కాయలు.
స్వామి తీసుకో, అట్టనే తీసుకో. నువ్వు కూడా అదొకటి ఇదొకటి తీసుకో, అటైనా తీసుకో. మూడు కాయలు తీసుకుని నాకు ఇది నాకు లెక్క చెప్పాలి.
ఎట్టైనా అంతే పెద్దయినా.
నేను కూలోడిని, సొంతం కాదు.
అంతేం లేదులే,
నేను కూలోడిని, సొంత మనిషి కాదు.
సొంతం ఉంటాయిలే నీ.
సొంతం కాదు బాబు స్వామి, నిజంగా అబద్ధం చెప్పను.
హలో హలో, మేడం. అవును మేడం,
ఇది బాగుంటుందా?
బాగుంది.
చెప్పండి మేడం.
ఏది పైన చూచే చూడు, పోతాయో ఇవి బాగుంటాయో లేదా మెత్తంగా
వినిపిస్తుంది
తీసుకో అయ్యా, ఏళ్ళు పెడితే ఇంకా వస్తాయి బయటికి.
అయిపోతున్నాయి.
మేడం, వినిపిస్తుంది, చెప్పండి మేడం.
నీ దయాధర్మం, బాగుంటే తింటాం.
80 ప్లస్ 120, 120 ఇచ్చా.
నేను 100 అని చెప్పినా మళ్ళీ 120 అంటే వేను. ఇది అది ఇది.
120 ఇచ్చేయండి.